విడాకులు తీసుకున్న ఒక స్త్రీ ఆవేదన ఇదే విస్తుపోయే నిజాలు. విడాకులు తీసుకున్న ఒక మహిళ విస్తుపోయే విషయాన్ని వెల్లడించింది. కొన్నాళ్ల క్రితం మా వివాహ జీవితంలో కొద్దిపాటి గొడవల వల్లే సెల్ఫ్ డిపెండెంట్ అయిన నేను పుట్టింటికి వచ్చేసాను. తర్వాత మా వారు సారీ చెప్పి ఇంటికి తీసుకెళ్ళటానికి ఇంటికి కూడా వచ్చారు. కానీ ఇంట్లో వాళ్ళు బంధువులు చెప్పిన మాటలు విని ఆవిడతో వెళ్ళలేదు సరికదా, అతనితో వెళ్ళలేదు సరికదా, వారి కుటుంబం పైన తప్పుడు కేసులు పెట్టి కోర్టుకు లాగాను. అవి తప్పుడు కేసులు అయినందువలన ఆయన అందులో నుంచి బయటకు వచ్చి మరో పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నాడు ఇప్పుడు. కానీ నేను ఇప్పటికీ పుట్టింట్లోనే ఉంటూ కాలం గడిపేస్తున్నాను. మరో పెళ్లి చేసుకుందామన్నా ఎందుకో కాలం కలిసి రాలేదు. అలా కాకుండా ఆ రోజు నా భర్తతో పాటు వెళ్ళి ఉంటే చాలామంది నా స్నేహితు స్నేహితురాలలాగా నాకు కూడా పిల్లలు, ఒక కుటుంబం ఉండేది కదా. అయినా దాంపత్య జీవితంలో కొద్దిపాటి గొడవలు ఉండటం సహజం. కానీ వాళ్ళు చెప్పిన మాటలు విని తప్పుడు ప్రయోగాలు చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి అని. చూసారా? అందుకే మాటని అగ్నిబీజంతో పోలుస్తారు. తొందరపడి మాట జారకు, ఆలోచించి మాట్లాడు. ఒకవేళ సమాధానం చెప్పాల్సి వస్తే రెండు నిమిషాలు మౌనం వహించి అప్పుడు సమాధానం చెప్పు. తస్మాత్ జాగ్రత్త. పెళ్లి సంబంధాల కోసం nine zero three zero two zero double six double three call చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.